ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లను పెంచి ఇవ్వడం జరుగుతుందని అన్నమయ్య జిల్లా Madanapalle ఎమ్మెల్యే నవాజ్ బాషా తెలియజేశారు. మదనపల్లెలోని ఓ ప్రయివేటు ఫన్షన్ హాల్ నందు Pension పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో collector Girisha, RDO Murali, municipal chairperson Varapana Manuja, MPP Reddamma, commissioner Pramila, vice chairman Jinka Venkata Chalapathi, కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాడు టీడీపీ ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్లు ఇస్తుండడం గమనించి అది చాలదని తాను అధికారంలోకి వస్తే 2000 రూపాయలు ఇస్తానని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారని అన్నారు. ఇక దీంతో అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 2000 రూపాయలు ఇచ్చారని, పాదయాత్రలో తాను 3000 రూపాయలు ఇస్తామని ప్రకటించి అధికారంలోకి రాగానే విడతల వారీగా పెంచిస్తున్నారని గుర్తు చేశారు.
గారికి స్వాగతం, సుస్వాగతం. ఆర్టీఓ సార్ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారు. అందరికీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ శాంత గారికి గౌరవ ఎమ్మెల్యే గారు మరియు గౌరవ కలెక్టర్ గారు అందజేస్తున్నారు. అమ్మా.
కావచ్చు, ఒక ఒంటరి మహిళ కావచ్చు, ఒక వితంతు కావచ్చు, ఇక్కడ ఎక్కడైనా కానివ్వండి, ఒక అంగవైకల్యం ఎవరికైనా కానివ్వండి, వాళ్ళు అర్హులైతే చాలు, వాళ్ళకి పథకాలు అందించాలనే ధ్యేయంతో ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకొచ్చారు. ఇక్కడ ఎక్కడ కానీ ఏది పార్టీ అని కూడా చూడలేదు. ఈ ఇంట్లో అర్హులైతే వాళ్ళందరికీ పథకాలు ఇవ్వాలనేదే మన ధ్యేయం అని పదే పదే చెబుతూ ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన మదనపల్లిలో అర్బన్లో 406 కొత్త పెన్షన్స్ కూడా రావడం జరిగింది. అది ఈరోజు మన గౌరవ కలెక్టర్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా వాళ్ళకి ఇప్పించడం జరుగుతుంది. ఇదే విధంగా ముందుకు పోవాలంటే మన జగనన్నని మనమే ముందుగా ఉండి సైనికులుగా నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు.
ఇక్కడ రావడానికి కారణం మీకు అందరికీ కూడా తెలుసు. గతంలో 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014లో 606 తప్పుడు వాగ్దానాలతో గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా యూకేజీ నుంచి పీజీ వరకు మీ బిడ్డల్ని నేనే చదివిస్తానన్నాడు. చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు ఎక్కడ పోయినా ఏ గోడకు పోయినా జాబు కావాలంటే బాబు రావాలన్నారు. మహిళా రుణాలన్నీ మాఫీ అన్నారు. పోలవరం కట్టించినాక ఎన్నికలకు పోతానన్నాడు. ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. తిరుపతిలో మోడీ గారిని ఓ పక్క, పవన్ కళ్యాణ్ ఓ పక్కన పెట్టుకొని బలిజలు ఒకప్పుడు రాజ్యాన్ని అన్నారు. ఇప్పుడు బలిజల ఆర్థిక స్థితిగతులు బాగలేదు కాబట్టి బలిజల్ని బీసీలో చేస్తా అధికారంలో వచ్చిన వెంటనే మోడీ గారితో జాతీయ పార్టీ ఎందుకు పెట్టుకున్నామంటే ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ ముందు చూపు లేక రాష్ట్రాన్ని విడగొట్టింది. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలంటే జాతీయ పార్టీ కావాలి కాబట్టి మోడీ గారితో నేను పొత్తు పెట్టుకుంటానని ఇదే మన పాత జిల్లా అయిన మన చిత్తూరు జిల్లా అయిన తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి పాదాల చెంత చెప్పిన వ్యక్తి ఆనాటి మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. నిరుద్యోగులందరూ కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడుకి అనుభవం ఉంది, ఓట్లు వేసి అధికారంలోకి తెప్పిస్తే ఒక్క జాబ్ కూడా ఎక్కడా ఇవ్వలేదు. తన కొడుకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేశాడు తప్ప పేద విద్యార్థులకు ఎవరు కూడా చదువుకున్న బిడ్డలకి కూడా ఒక జాబ్ కూడా ఇవ్వలేదు. మరి పోలవరం కట్టించినాకే, ఆంధ్రుల జీవనాడి పోలవరం కట్టించినాకే 2019 ఎన్నికలు పోతానన్నాడు. పోలవరం ప్రాజెక్ట్ కట్టించిన కమిషన్ మాత్రం దండుకున్నాడు. మరి తిరుపతిలో మోడీ గారు పక్కన పెట్టుకుని రాష్ట్రం విడిపోయింది, ప్రత్యేక హోదా కావాలి, అందుకే జాతీయ పార్టీతో పొత్తు పెట్టుకుంటానని చెప్పిన పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయిన 6 నెలలకి అసెంబ్లీలో ప్రత్యేక హోదా వస్తే ఏమీ రాదు, ప్యాకేజ్ వస్తేనే బాగుంటుంది, ప్యాకేజ్ వస్తే మరి కమిషన్ వస్తాయని ప్యాకేజీకి అసెంబ్లీలో తీర్మానం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
ఏదైతే మీరందరూ కూడా ఈ రాష్ట్రానికి మన తలరాత మార్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే దివంగత రాజశేఖర తర్వాత తన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటేనే జరుగుతుందని చెప్పి మీరందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున 150 సీట్లు ఈ రాష్ట్రంలో గెలిపించడం జరిగింది. ఎందుకంటే అది ఒక నమ్మకం, ఒక మాట, ఒక పనితీరు, ఒక ఆశ. ఆ అన్ని లక్షణమే మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అవసరం లేదు.